Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుని స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువైన Jesus Christ నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఉదయకాల మన ధ్యానాంశము నిన్ను బతిమాలుకొనుచున్నాను. నెహెమ్యా గ్రంథము 1వ అధ్యాయము 11వ వచనం. యెహోవా, చెవియొగ్గి నీ దాసుడనైన నా మొరను నీ నామమును భయభక్తులతో కనపరచుట యందు ఆనందించు నీ దాసుల మొరను ఆలకించి ఈ దినమందు నీ దాసుని ఆలోచన సఫలపరిచి ఈ మనుషుడు నా యందు దయచూపునట్లు అనుగ్రహించుమని నిన్ను బతిమాలుకొనుచున్నాను అని ప్రార్థించితిని. నేను రాజునకు గిన్నె అందించువాడునై ఉంటిని అని చెప్పేసి మనం చూస్తాం. నిన్ను బతిమాలుకొనుచున్నాను. నెహెమ్యా తన ప్రజల కొరకు భారము కలిగి దేవుని దగ్గర ప్రార్థించాడు. దేవుని బతిమిలాడుతున్నాడు. బతిమిలాడడం అనగా పదే పదే అడగటం కదా, పదే పదే అడగటం మరియు జవాబు వచ్చేంత వరకు అడుగుతూనే ఉండటం, దాన్ని బతిమాలటము అని చెప్పేసి మాత్రమే కాదు, కానీ కొత్త నిబంధనలు కూడా మనం మాట చూస్తాం చూడండి. లూకా సువార్త 11వ అధ్యాయము, లూకా సువార్త 11వ అధ్యాయము 5 నుంచి 9 వచనాలు. మరియు వారితో ఇట్లనెను, మీలో ఎవనికైనా ఒక స్నేహితుడు ఉండగా అతడు అర్ధరాత్రి వేళ ఆ స్నేహితుని యొద్దకు వెళ్ళి, స్నేహితుడా, నాకు 3 రొట్టెలు బదులిమ్ము, నా స్నేహితుడు ప్రయాణము చేయుచు మార్గములో నా యొద్దకు వచ్చి ఉన్నాడు, అతనికి పెట్టుటకు నా యొద్ద ఏమీ లేదని అతనితో చెప్పిన యెడల, అతడు లోపలనే ఉండి నన్ను తొందర పెట్టవద్దు, తలుపు వేసుకొని నా చిన్న పిల్లలు నాతో కూడా పండుకొని ఉన్నారు, నేను లేచి ఇయ్యలేనని చెప్పున? అతడు తన స్నేహితుడైనందున లేచి ఇయ్యకపోయినను అతడు సిగ్గుమాలి మాటి మాటికి అడుగుట వలనైనను లేచి అతనికి కావలసినవన్నీ ఇచ్చును అని మీతో చెప్పుచున్నాను. అటువలే మీరును అడుగుడి, మీకియ్యబడును, వెదుకుడి, మీకు దొరుకును, తట్టుడి, మీకు తీయబడును అని చెప్పేసి మనం చూస్తాం. ఇక్కడ కూడా మనం గమనిస్తే మాటి మాటికి అనే మాట, సిగ్గుమాలి మాటి మాటికి అడుగుట వలనైనను నిన్ను బతిమాలు కొనుచున్నాను అని చెప్పేసి అనే మాట మనం చూస్తాం. మాటి మాటికి పదే పదే అడగటం కదా. దేవుని యొద్ద బతిమలాడినప్పుడు ఖచ్చితంగా జవాబు దొరుకుతుంది. ఇంతకు నెహెమ్యా గ్రంథం మనం చూసినట్లుగా నెహెమ్యా దేవుని దగ్గర బతిమిలాడుతూ ఉన్నాడు. తనకు తన మొరను, దేవుని దాసుల మొరను ఆలకించమని బతిమిలాడుతూ ఉన్నాడు. నెహెమ్యా తన ప్రజల కొరకు భారము దేవుని దగ్గర ప్రార్థించాడు. చెరపట్టబడిన వారిలో శేషించిన యూదులు బహుగా శ్రమను, నిందను పొందుకుంటూ ఉన్నారు. ఆ విషయంలో విన్న నెహెమ్యా వారి పక్షంగా ప్రార్థన చేశాడు. తన నామమును ఉంచుటకు దేవుడు ఏర్పరచుకున్న స్థలమునకు మరలా వారిని రప్పించమని ప్రార్థన చేశాడు. ఈ విధంగా తాను చేసిన మొరను ఆలకించమని నెహెమ్యా దేవుని దగ్గర బతిమలాడాడు. తన ప్రార్థన మాత్రమే కాకుండా దేవుని నామమును భయభక్తులతో గణపరచుట ఆనందించు దేవుని దాసుల మొరను కూడా ఆలకించుమని నెహెమ్యా దేవుని దగ్గర బతిమలాడుతూ.
ఇక్కడ గమనిస్తే బతిమిలాడుతూ ఉన్నాడు. నిన్ను బతిమిలాడుతున్నాను అని ప్రార్థించుతూ ఉంటున్నట్లుగా మనం చూస్తాం. అంత మాత్రమే కాదు, తన ఆలోచన సఫలపరచుమని దేవుణ్ణి బతిమిలాడు. దేవుడు సఫలము చేయువాడు, ఆయన కార్యమును సఫలము చేయు దేవుడు. మన పనుల భారమును దేవుని మీద పెట్టినప్పుడు మన ఉద్దేశములను ఆయన సఫలం చేస్తాడు. ఆది కాండములో 39వ అధ్యాయంలో, ఆది కాండము 39వ అధ్యాయము 3వ వచనంలో గమనించినట్లయితే 39:3లో యెహోవా అతనికి తోడై ఉండెననియు అతడు చేయునదంతయు అతని చేతిలో యెహోవా సఫలము చేసిననియు అతని యజమానుడు చూచినప్పుడు. అక్కడ గమనించినట్లయితే యోసేపు ఐగుప్తులో ఉన్నప్పుడు దేవుడు అతనికి తోడుగా ఉండి అతడు చేసినదంతా యెహోవా సఫలం చేశాడు. ఈ విషయాలను బట్టి మనం స్తుతించవలసిన వారంగా ఉంటున్నాం. యెహోవా అతనికి తోడై ఉండెననియు అతడు చేయునదంతయు సఫలము అతని చేతిలో యెహోవా సఫలము చేయునని చెప్పి చూస్తాం. వాళ్ళ గమనించు. నెహెమ్యా ఎరిగిన వాడై తన ఆలోచనను కూడా సఫలం చేయమని దేవుని దగ్గర బతిమలాడినట్లుగా నెహెమ్యా గ్రంథం 1వ అధ్యాయం 11వ వచనంలో మనం చూస్తాం. అంతేకాదు, రాజు తన పట్ల దయచూపునట్లుగా అనుగ్రహించమని బతిమలాడు. తన ప్రజల నిమిత్తము చేయవలసిన పనులను గూర్చి రాజును అడగడానికి నెహెమ్యా సిద్ధపడ్డాడు. అలా అడిగినప్పుడు రాజు అతని యందు దయ చూపించాడు. అతడు అడిగినవన్నీ ఇలాగూ అనుగ్రహించమని నెహెమ్యా అడిగినప్పుడు, దేవుని బతిమలాడినప్పుడు దేవుడు ఇచ్చినట్లుగా చూస్తాం. నెహెమ్యా బ్రతిమలాడిన రీతిగా రాజు అతని మనవి ఆలకించి ఇచ్చినట్లుగా మనం చూస్తాం. నెహెమ్యా ఎలాగైతే బతిమిలాడి ప్రార్థించాడో నీవు నేను కూడా అలాగో ప్రార్థన చేయాలి. ఆయన ఆలకించే దేవుడు, మొరను ఆలకించి సహాయం చేసే దేవుడు. ఆయన సన్నిధిలో పదే పదే మాటి మాటికి గోజాడవలసిన వారము కావు. ఆయన నమ్మదగిన వాడు, గొప్పవాడు, ఇస్తాడు, తప్పకుండా ఇస్తాడు. ఆయన సన్నిధిలో ఉండి, ఆయన సన్నిధిలో మనం ఉండి అడిగితే తప్పకుండా ఆయన సహాయం చేసే దేవుడుగా. ఆయన మొరను ఆలకించాడు, ఆలోచన సఫలం చేశాడు. అంతేకాదు కానీ రాజు తన పట్ల దయ చూపించినట్లుగా మనం చూస్తాం. అట్టి దేవుణ్ణి మరి నెహెమ్యా ప్రార్థించి ఆయన విడుదల పొందినట్లుగా, ఆ అందరి కొరకు, ప్రజల కొరకు ప్రార్థన చేసినట్లుగా, ప్రజల కొరకు ఎంతో భారంగా దేవుని దగ్గర బ్రతిమలాడినట్లుగా మనం చూస్తాం. అలాగో నీవు నేను కూడా దేవుని సన్నిధిలో బ్రతిమలాడవలసిన వారం కావటం, పదే పదే అడగవలసిన వారం కావటం. దేవుడు తన వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణమైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం దేవా. నీవెంతైనా గొప్ప దేవుడు నాయన, నమ్మదగిన దేవుడు. నెహెమ్యా ఆ ప్రజల కొరకు ప్రార్థన చేసినప్పుడు నువ్వు విన్నావు, ఆయన ఆలకించావు, జవాబిచ్చినట్లుగా మేము చూస్తుంటున్నాం. అట్టి దేవుడు కలిగినటువంటి నెహెమ్యా దేవ, మేము కూడా అలాంటి మిమ్మల్ని కలిగినటువంటి మేము నీ సన్నిధిలో ఎలాగూ బ్రతిమిలాడాలను, ఎలా ప్రార్థన చేయాలనో, ఎలా నిన్ను అడగాలనో ప్రభువా ఒక దయచేయమని మేము ప్రార్థన చేస్తాం. ప్రభువా, నువ్వు చేసిన ఉపకారములకు మేమేమీ చెల్లించినా కూడా రుణస్థులమే. ఈ ఉదయకాల వేళలో Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో మిమ్మల్ని స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకే స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ నామమున స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.